వాక్యమైన క్రీస్తు ఆయన వెలుగు. ఆ వాక్యాన్ని మనం సొంతం చేసుకుంటే ఆ వాక్యం మనల్ని త్రోవలో నడిపిస్తుంది. ఆ వాక్యం వాక్య ప్రకారముగా మనల్ని నడిపిస్తుంది. ఆ వాక్యం మనకి టార్చ్ లైట్ లాంటిది. కాబట్టి క్రీస్తు మనకి టార్చ్ లైట్ వెలుగులాగా ఉండి మనం మన జీవిత మార్గంలో ఎటు వెళ్ళాలో ఎటు వెళ్ళకూడదో, ఏం అడ్డొస్తున్నాయో, కొన్నిసార్లు పెద్ద లోయలు ఉండొచ్చు, ఊబులు ఉండొచ్చు, సాతానుడి యొక్క ఊబులు, దానిలో కాలు వేయకుండా దాటిపోవటానికి ఈ వాక్యం సహాయం చేస్తుంది ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి వాక్యమైన క్రీస్తుని మనం ధరించాలి, వాక్యంలో ఎదగాలి, వాక్య ప్రకారం జీవించాలి. జీవించినప్పుడు ఖచ్చితంగా మన మార్గం లోకంలో జీవించినంత కాలము శ్రమలు ఎదురవుతాయి, కష్టాలు ఎదురవుతాయి, కొన్నిసార్లు మరి శత్రువుల యొక్క కుయుక్తులు ఎదురవుతాయి, రకరకాలుగా నువ్వు ఇబ్బందుల్లో పడాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. అంటే ఆపదలు పొంచి ఉంటాయి. అయితే వీటన్నిటిని దాటి నువ్వు క్షేమంగా చేరాలి అంటే ఖచ్చితంగా.